రేగిడి, సంతకవిటి, రాజాం మండలాల్లో బీటీ రోడ్ల పనులు అసంపూర్తిగా ఉండడంతో రోడ్లను పూర్తి చేసి పక్కా బీటీ రోడ్లుగా తయారు చేయాలని ఆయా గ్రామ ప్రజలు కోరుతున్నారు. రాజాం నియోజకవర్గంలో రేగిడి, సంతకవిటి, రాజాం మండలాల్లో బీటీ రోడ్ల నిర్మాణానికి ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ ముప్పై కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు పంపించారు. మంజూరైన వెంటనే మూడు మండలాలకు సంబంధించి పంచాయతీరాజ్ శాఖ నుంచి పన్నెండు బీటీ రోడ్లు మంజూరయ్యాయి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారున ఎమ్మెల్యే లాంఛనంగా వేద మంత్రాలతో శిలా ఫలకాలు వేసి పనులు ప్రారంభించి వేగంగా పనులు పూర్తి చేయాలని కాంట్రాక్టర్లకు చెప్పారు. అయితే కాంట్రాక్టర్లు ఆగమేఘాలపైన పనులు ప్రారంభించారు. రేగిడి మండలంలో రేగిడి నుంచి చిన్నైపేట జంక్షన్ వరకు బీటీ రోడ్లు పనులు ప్రారంభించారు. దేవదల నుంచి గోపంపేట గ్రామ శివారు వరకు, సంతకవిటి మండలం మిర్చివలస నుంచి మండవకురటి వరకు బీటీ రోడ్లు ప్రారంభించారు. అలాగే రాజాం మండలం రాజాం నుంచి ఓమి వరకు బీటీ రోడ్లకు చిన్న పెద్ద రాళ్లతో సిమెంట్ పౌడర్తో మెటీరియల్ వేశారు. అయితే కాంట్రాక్టర్లు పది కోట్ల రూపాయలతో పనులు చేశారు. కానీ నేటి వరకు వారికి పైసా కూడా బిల్లులు చెల్లించకపోవడంతో ఆ బీటీ రోడ్ల నిర్మాణాలు అసంపూర్తిగానే ఉన్నాయి. కొండనాలికి మందు వేస్తే ఉన్న నాలుక ఊడినట్లు అన్న చందంగా ఈ బీటీ రోడ్ల పరిస్థితి ఉంది. పన్నెండు బీటీ రోడ్లకు సంబంధించి వేసిన మెటీరియల్లో రాళ్లు తేలి వాహనాలు రాకపోకలు ఇబ్బందులు కలుగుతూ ఎంతో మంది వాహనదారులు పడి గాయాలు పడిన సంఘటనలు ఉన్నాయి. మరి పాదచారులు సంబంధించి అయితే అసలు నడవలేని పరిస్థితికి రోడ్లు ఉన్నాయి. ఎంబుక్ ప్రాప్తికి బిల్లులు చెల్లిస్తే గాని మిగతా పనులు చేపట్టలేమని కాంట్రాక్టర్లు చేతులు ఎత్తేశారు. బిల్లులు చెల్లింపులు స్థానిక మండల స్థాయి నాయకులు, ఎమ్మెల్యే పట్టించుకోకపోవడంతో రోడ్డు పనులు ఆగినట్లు కాంట్రాక్టర్ ద్వారా తెలిసింది. ఇప్పటికైనా ఆయా గ్రామాల్లో నిర్మించిన బీటీ రోడ్లను పూర్తి చేసి పక్కా బీటీ రోడ్లుగా తయారు చేయాలని ఆయా గ్రామ ప్రజలు కోరుతున్నారు.